యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియదేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? మరి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారా? మీరందరూ కూడా క్రమం తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ప్రార్థిస్తున్నారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మన యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి కదా. ఆయన మనల్ని అన్ని రకాల ఎంతగానో ఆయన మాటల ద్వారా ధైర్యపరుస్తూ ప్రోత్సాహపరుస్తున్నారు కదా. అవునండి, మన దేవుడు మనకి ఆయన మాటల ద్వారా ధైర్యాన్ని ఇచ్చే దేవుడు. ఆయన మాటల ద్వారా మనల్ని ఎంతగానో ఆత్మీయంగా బలపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. మనల్ని ఎప్పుడు కూడా ఎక్కడ కృంగిపోనివ్వడు కదా మన దేవుడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఆయన మాటల చేత బలపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచన భాగాన్ని చదువుకుందాం. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. ప్రైజ్ the lord. చూడండి, దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియచేస్తున్నారు. ఏంటంటే దేవుడు తనకు ఎత్తైన కోటగా ఉన్నాడని, మరి కృపగల దేవుడుగా తనకు తోడుగా ఉన్నాడని దావీదు తన అనుభవం తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు దావీదు చుట్టూ శత్రువులు తన చుట్టూ ఆవరించి ఉన్నప్పుడు మరి తనకు చుట్టూగా మరి ప్రాకారంగా మరి తన బంధువులు కానీ, తన స్నేహితులు కానీ, తన యొక్క తోబుట్టువులు కానీ ఎవ్వరు కూడా తనకు తోడుగా లేరు. కానీ తను ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఎలా ఉన్నాడంట? ఆయనకు ఎత్తైన కోటగా ఉన్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప మాట అండి. నిజమే, మన దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉన్నవాడు. నిజమా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎత్తైన కోటగా ఉంటే ఏ శత్రువు ఎవరిని ఏం చేయగలుగుతారండి? దావీదు చుట్టూ మరి శత్రువులు అనేక మంది ఉండినప్పటికీ కూడా కానీ ఎవ్వరూ దావీదుకు ఏ హాని తలపెట్టలేకపోయారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు దావీదుకు ఎత్తైన కోటగా ఉన్నాడు గనక దావీదును ఏమి ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, అదే దావీదు తన అనుభవం తెలియజేస్తున్నాడు. నా దేవుడు నాకు ఎత్తైన కోటగా ఉన్నాడు, కృపగల దేవుడుగా నాకు ఉన్నాడని దావీదు తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా ఈరోజు మీకున్న శ్రమలు, బాధలు, కష్టాలు, నష్టాలు, శోధనలు, అప్పులు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మమ్మల్ని ఏం చేస్తాయో అని భయపడుతున్నారా? మరి ఈ శ్రమల్లో మరి ఒకవేళ నేను నశించిపోతానేమో అని అనుకుంటున్నారా? చూడండి, ఏ శ్రమ నీ దగ్గరకు రావాలన్నా, ఏ కష్టం నీ దగ్గరకు రావాలన్నా ముందు యేసయ్యను తాకి రావాలి. ఆయన నీకు అండగా ఉన్నాడు, నీకు ఎత్తైన కోటగా ఉన్నాడు. దావీదుకే కాదు, ఆయనను ఆరాధించే, ఆయనను ఆశ్రయించే ప్రతి ఒక్కరికి యేసయ్య ఎత్తైన కోటగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రాకారం, ఒక పట్టణానికి మరి ఒక ప్రాకారం ఉండినప్పుడు ఆ ప్రాకారాన్ని దాటి శత్రువులు మరి ఆ యొక్క పట్టణానికి లోకి రాలేరు కదా, ఏ హాని వారికి తలపెట్టలేరు కదా. మరి ఒక ప్రాకారమే ఒక గ్రామాన్ని కావచ్చు, పట్టణాన్ని కావచ్చు అంతగా కాపాడుతూ ఉంటే నీ దేవుడు ఎత్తైన ప్రాకారంగా ఉన్నాడు. నీ దేవుడు ఎంత ఉన్నతమైన దేవుడు అంటే ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు కదా. ఆయన ఆయన నీకు ఎత్తైన కోటగా ఉంటే ఏ శత్రువు నిన్ను ఏం చేస్తారండి? ఎవరు నీకు హాని తలపెడతారండి? ఎవరు నీకు ఇబ్బంది కలుగజేస్తారండి? దేవుని బిడ్డ, ఏ ఆపద నిన్నేమీ చేయలేదు, ఏ యొక్క అప్పు నిన్నేమీ చేయలేదు, ఏ అనారోగ్యము నీకు ఏమీ హాని తలపెట్టలేదు. ఒకవేళ మనుషులు నీకు శత్రువులుగా ఉన్నా ఏ యొక్క శత్రువులు కూడా నీకు ఏమీ చేయలేరు.
నీకే హాని చేయలేరు. కారణం ఏంటో తెలుసా? నీ దేవుడు నీకు ఎత్తైన కోటగా ఉన్నారు. ఆయన నీకు ఎత్తైన కోటగా ఉంటే నీకెంత భద్రత, మనకెంత భద్రత, మనకెంత ధైర్యం ప్రియబిడ్డలారా. అందుకే మరి దావీదుకు తోడై ఉన్నట్లుగా, దావీదుకు ఏ రీతిగా ఎత్తైన కోటగా ఉన్నాడో నీకు కూడా అటువంటి ఎత్తైన కోటగా నీ దేవుడు నీకు ఉన్నారండి. అందుకే ఏ వేటిని చూసి భయపడొద్దు. ఏ శ్రమ, బాధ, కష్టం, వేదన, అలాగే సమస్యలు, శత్రువులు ఎవరు నిన్నేమి చేయలేరు. ఏ అప్పు నిన్నేమి చేయలేదు. అందుకే భయపడొద్దు, కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి. నీ దేవుడు నీకు ఎత్తైన కోటగా ఉండబోతున్నాడు. ఈ వాగ్దాన్ని నమ్ముతున్నారా? యేసయ్య నీకు ఎత్తైన కోటగా ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? విశ్వసిస్తున్నారా? అయితే ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి మీరు కూడా ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, నువ్వు నాకు ఎత్తైన కోటగా ఉన్నందుకు నీకే వందనాలయ్యా. ఈ వాగ్దానం ద్వారా నేను ఎంతో ధైర్యాన్ని పొందుకున్నానయ్యా, అందుకే నీకే thanks యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఈ వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి. గొప్పవాడ, శక్తిమంతుడగు దేవునికి వందనాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్తోత్రాలయ్యా. అయ్యా నా తండ్రి, అవును ప్రభా, మీరు మాకు ఎత్తైన కోటగా ఉన్న దేవుడు, కృపగల దేవుడుగా మాకు తోడుగా ఉన్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయనా నాయన నిన్ను ఆశ్రయించిన వారికి నువ్వు తోడుగా ఉండే దేవుడు, అండగా ఉండే దేవుడు, అయ్యా ఎత్తైన కోటగా ఉండే దేవుడు. అవునయ్యా, దావీదుకు ఎత్తైన కోటగా ఉన్నావు కనుకనే ఏ శత్రువు దావీదుని ఏమీ చేయలేకపోయారు ప్రభా. నా తండ్రి నాయన పద్నాలుగు సంవత్సరాలు అయ్యా నాయన ఆయన శత్రువుల చేత తరమబడ్డాడు, కానీ నా తండ్రి ఎవ్వరు కూడా ఏమీ చేయలేకపోయారు దావీదును ప్రభా. కారణం, నువ్వు ఎత్తైన కోటగా ఉన్నావు కనుకనే ప్రభా. నా తండ్రి దావీదుకే కాదు తండ్రి నాయన, ఈరోజు నా ప్రభా మా అందరికీ నువ్వు ఎత్తైన కోటగా ఉన్నందుకు నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ వాగ్దానము ద్వారా మమ్మల్ని ఎంతగానో మీరు బలపరిచినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ వాగ్దానం అయ్యా వింటున్న బిడ్డల యొక్క జీవితాల్లో, శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, అప్పుల్లో, అనారోగ్య పరిస్థితుల్లోనైనా అయ్యా అలాగే తండ్రి అయ్యా వారు చేస్తున్న ప్రతి పనిలో అనేక మంది శత్రువుల చేత తరమబడుతూ ఇబ్బంది పడుతున్నారేమో తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నీ కాపుదల ఇవ్వండి. ఎత్తైన కోటగా నువ్వు ఉన్న దేవుడు కనుక అయ్యా నీ కాపుదల ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడును కాక తండ్రి. నాయన ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. అప్పులు కాడి యేసుక్రీస్తు నామములో విరిగిపోవును గాక.
ప్రియ తండ్రి నాయన, రోగులుగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న అయ్యా ప్రతి వారి జీవితంలో నీ నూతన కార్యములు జరుగునుగాక. ఏ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమములతో వారు నడిపించయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.